నమస్తే అండి. ఈరోజు వీడియోలో gongura pulusu kura ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా gongura తీసుకుని శుభ్రం చేసుకుని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ పైన గిన్నె పెట్టుకుని అందులోకి శుభ్రంగా ఒలిచి కడిగి పెట్టుకున్న gongura తీసుకోవాలి. ఇదే ప్రాసెస్లో పులుసు కూరని గోంగూరతో కాకుండా చుక్కకూరతో కూడా చేసుకోవచ్చు. మీరు తినే కారానికి తగ్గట్టుగా పచ్చిమిరపకాయలు తీసుకోండి. నేను ఇక్కడ 8 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. పచ్చిమిరపకాయలని ఈ విధంగా ముక్కలుగా చేసుకుని వేసుకోవాలి. ఒక పావు స్పూను పసుపు వేసుకోవాలి. రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. ఒక చిన్న గ్లాస్తో అర గ్లాస్ నీళ్లు పోసుకోవాలి. ఒకసారి కలుపుకోవాలి. మూత పెట్టుకుని గోంగూరని మగ్గించుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఈ పులుసు కూరని ఇదే ప్రాసెస్లో గోంగూరతోనే కాకుండా చుక్కకూరతో కూడా చేసుకోవచ్చు. gongura చక్కగా మగ్గిపోయింది. కొంచెం నీళ్లున్నాయి కదా, ఇంకొంచెం సేపు స్టవ్ పైన పెట్టుకుంటే ఆ నీళ్లు కూడా ఇంకిపోతాయి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకోవాలి. ఇప్పుడు ముద్ద కవ్వం తీసుకుని బాగా ఎనుపుకోవాలి. gongura పచ్చిమిర్చి అంతా కలిసేటట్టుగా బాగా ఎనుపుకోవాలి. ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ పైన బాండీ పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకుని వేడి చేసుకోవాలి. ఒక అర టీ స్పూన్ ఆవాలు, ఒక అర టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఒక 4-5 మెంతి గింజలు వేసుకోవాలి. 1 టీ స్పూన్ మినపప్పు, 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకోవాలి. ఒక ఎండుమిర్చి వేసుకోవాలి.
ఒక పావు స్పూను ఇంగువ వేసుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకుంటూ తిరగమాతని వేయించుకోవాలి. తిరగమాత వేగిపోయిన తర్వాత కొద్దిగా కరివేపాకు, అలాగే ఒక పెద్ద ఉల్లిపాయని సన్న ముక్కలుగా తరిగి వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని ఉల్లిపాయ ముక్కలని మగ్గించుకోవాలి. మీరు కావాలంటే తిరగమాత వేగిన తర్వాత మీకు నచ్చితే ఒక 4 వెల్లుల్లిని దంచి కూడా వేసుకోవచ్చు. ఉల్లిపాయలు చక్కగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులోకి ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్న ఉడికించిన gongura మిశ్రమం వేసుకోవాలి. అంతా కలిసేటట్టుగా బాగా కలుపుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని బాగా కలుపుకోవాలి. ఆ తరువాత కొంచెం సేపు ఉడికించుకోవాలి. అంతేనండి, gongura pulusu కూర తయారైంది. వేడన్నంలో నెయ్యి వేసుకుని ఈ పులుసు కూర కలుపుకుని వడియాలు నంచుకుని తింటే చాలా బాగుంటుంది. ఈ పులుసు కూర పక్క రోజు కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఈ రెసిపీ ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో మాకు కామెంట్ చేసి చెప్పండి. మరికొన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.